రైతులందరికీ నమస్కారాలు. నేను డాక్టర్ శ్రీనివాసరావు. పశువుల ఆహారం, వాటి పశుపోషణ మీద పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను. అయితే ఈరోజు ఒక ప్రోడక్ట్ గురించి మన రైతులందరికీ కూడా తెలియపరచాలని ఈ వీడియో మీకు చేస్తూ ఉన్నాం. Ksheera Gold అనే ఈ ప్రోడక్ట్ ఇది చాలా మంచిగా ఉంది. మేము చాలా గేదెలు, ఆవులు వాటి మీద వాడకం వాడి వాటి యొక్క ఉపయోగాలన్నీ చూసి మీకు ఈ విషయం చెప్తున్నాను. ఈ క్షీరా గోల్డ్లో ఒక రకమైనటువంటి ఫైబ్రోలైటిక్ ఎంజైమ్స్ని ఉత్పత్తి చేసే ఒక ఫంగస్ ఉంది, అది ట్రైకోడర్మా. దీన్ని సూపర్ హీరో అంటారు. ఈ సూపర్ హీరో పని ఏంటంటే పశువు తీసుకున్న ఆహారంలో మేతలో ఫైబర్, క్రూడ్ ఫైబర్ అనే దాన్ని జీర్ణశక్తి పెంచి, అంటే ఇది వాడకపోతే అది జీర్ణమయ్యేది 30% అయితే ఇది వాడితే 60 to 70%, 60 నుంచి 70% జీర్ణమయ్యి పాల దిగుబడి, దాంతోపాటు పాల వెన్న శాతం కూడా పెరిగి రైతుకి ఒక గేదెకి నెలకొచ్చేసరికి ఒక 2000 రూపాయలు ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 45వ రోజు వరకు, అంటే ఈయన గేదె 45వ రోజు వరకు పాల ఉత్పత్తి పెరుగుతుంది. ఆ 45వ రోజు నుంచి 6 నెలలు 7 నెలల వరకు స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకా తగ్గదు, పాల ఉత్పత్తి తగ్గదు. అంటే పాల ఉత్పత్తి తగ్గదు అంటే దానికి సరిపడా మనం ఆహారం కూడా పెట్టాలి. ఈ ఆహారం పెడుతూ ఈ ప్రోడక్ట్ ఒక 80 నుంచి 100 గ్రాములు కానీ మనం పెట్టే దానాలో కానీ పెడితే తప్పకుండా పాల దిగుబడి 10 to 50% పెరుగుతుంది, వెన్న శాతం పెరుగుతుంది. దాంతో రైతుకి ప్రతి గేదె మీద నెలకొచ్చేసరికి ఒక 2000 రూపాయల ఆదాయం పెరుగుతుంది. ఈ ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్, ఒకసారి వాడి చూడండి. మేము వాడాము, మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఇది ఈ విషయం రైతులందరికీ చెప్పాలని ఈ ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాం. ఈ ప్రోడక్ట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫంగస్ సంబంధించి, అంటే గుడ్ ఫంగస్, ఉపయోగపడే ఫంగస్ దీంట్లో ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది ఈ ప్రోడక్ట్లో. దాన్ని మించి దీంట్లో ఏ ప్రోడక్ట్స్, ఈ ప్రోడక్ట్లో ఏ ఇంగ్రీడియంట్స్ లేవు. అందువల్ల అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావని ఒక నిపుణత ఉన్నటువంటి.